ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ప్రాణాయామం ముందు భాగంలో చెప్పినటువంటి ఆహార నియమాలు, ఆలోచనలు చేసుకుంటూ ప్రాణాయామం చేయాలి. నీ మనసు నీ మాట వినాలి, నీ ఇంద్రియాలు నీ మాట వినాలి. మనిషి నీ మనసును లగ్నం చేసుకో. కళ్ళు మూసుకొని నీ మనసును హృదయం మధ్యలో నీ ఇష్ట దైవాన్ని నిలుపుకో. జీవాత్మ ఉండేది కూడా అక్కడే. భగవంతుడు నీలోనే ఉన్నాడు అంటారు కాదు, ఉన్నాడు. ఉండకపోతే శవం, ఉంటేనే జీవం. ఈ జీవాత్మ నీ హృదయంలోనే ఉన్నాడు. నీ ఆలోచనలు, నీ మనస్సు మొత్తము నీ హృదయం మధ్యలోనే ఉంచుకో. ఉంచుకొని చిన్నగా కిందికి వెళ్ళు, నాభి దగ్గరికి వెళ్ళిపో. నీ ఆలోచన, నీ మనస్సు నాభి దగ్గరికి వెళ్ళిపో. నీకు ప్రాణం, ప్రాణమంటే వాయువు. ఆహారం లేకున్నా జీవిస్తాం కొన్ని రోజులు, నీరు లేకున్నా జీవిస్తాం కొన్ని రోజులు, వాయువు లేకుంటే నిమిషాలు, సెకండ్లు. దాన్ని నియంత్రించాలి. ఏ విధంగా? మన ఋషులు గాలి లేకుండా జీవ సమాధి అయినారు. మనం అంతటి వారం కాకపోయినా ఈ ప్రాణాన్ని ఏ విధంగా నీ కంట్రోల్లో ఉంచుకోవాలి. శ్వాస వేగంగా ప్రవహించకూడదు. నీ జీవనము నీ తీసుకునే శ్వాస మీదనే ఆధారపడి ఉంటుంది. వేగంగా వాయువును తీసుకుంటే నీ ఆలోచనలు వేగంగా పరిగెడతాయి. నీ ఆలోచనలు శాంతంగా ఉంటే నీవు తీసుకునే శ్వాస కూడా శాంతంగా ఉండాలి. మనకు ప్రాణాన్ని తీసుకోవాలంటే ముక్కు ద్వారా, నోటి ద్వారా కూడా తీసుకోవచ్చు. కావున రెండు రంధ్రాలు ఈ నాసికానికి ఏర్పరిచాడు భగవంతుడు. కావున ఈ కుడి ఎడమల శ్వాస విధానాన్ని లయబద్ధకంగా తీసుకుంటూ చేస్తూ ఉంటే నీ మనస్సు, నీ ఇంద్రియాలు నీ ఆధీనంలోనే ఉంటాయి. ఏ పని చేయాలన్నా ఏకా ఏకాగ్రత కుదురుతుంది. మొదటగా ఈ వేలను చూద్దాం, తీసుకుందాం. బ్రొటన వేలు కుడి నాసికాన్ని మూసేయాల. ఈ ఉంగరం వేలు, చిటికెన వేలునే ఉపయోగించాల. ఈ విధంగా ఉంగరం వేలును మూసేసి కొద్దిసేపు ఉంచి నిదానంగా ఎడమ నాసికం నుంచి శ్వాసను ఎంత నిదానంగా అంటే నీకు ఎంత చేతనవుతుందో అంత నిదానంగా తీసుకోవాలి. దీన్ని పూరకము, రేచకము అంటారు, కుంభకము. ఈ మూడు ఈ ప్రాణాయామములో చేయాలి. శ్వాసను తీసుకుందాం. తీసుకొని నీ హృదయంలో నీ ఊపిరితిత్తులలో గాలిని ఎంత చేసుకొని నింపుకుంటావో అంత తీసుకొని కుంభించాలి. కుంభించే లోపల నీ యొక్క బాడీలో జరగనటువంటి ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఈ ప్రాణాయామము చాలా ముఖ్యమైనది. ఎంత ముఖ్యమంటే దీనికి మనం విలువ కట్టలేము. డబ్బులతో చూసుకుంటే లక్షలతో ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ శ్వాస నిదానంగా తీసుకుందాం. ఈ విధంగా కుంభకం, నిదానంగా వదిలివేయటం. కుడి ముక్కు ద్వారా వదిలేశాం, మళ్ళా కుడి ముక్కు ద్వారానే, నాసికం ద్వారానే మళ్ళా గాలిని తీసుకుంటాం. నిదానంగా తీసుకుంటాం. కడుపులో గాలిని కుంభిస్తాం, కుంభించాలి. ఎంత శక్తి ఉంటే నీకు అంతసేపు. నేను చెప్పినంతసేపు అంటే ఒకరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కుంభించి రెండు నాసికలను బంద్ చేసి కొద్దిసేపు ఆ విధంగా ఉంచుకొని నిదానంగా ఎడమ ముక్కు ద్వారా వాయువును వదిలేయాలి. మరియు ఎడమ ముక్కు ద్వారా తీసుకోవడం, కుంభించటం, మళ్ళా కుడి నాసికం నుంచి వదిలేయడం, తీసుకోవడం. మన నాభి మీదనే దృష్టి. మనం తీసుకుంటున్న వాయువు నాభి దగ్గరికి పోతుందని భావించాలి. అక్కడి నుంచి స్ప్రెడ్ అయిపోతుంది మన శరీరంలో మొత్తం. ఆ విధంగా మీరు నిమిషాలు, ఇంకా మీకు వీలుంటే ఎంత సమయమైనా చేయండి. దీనిని విలువను కట్టడం చాలా కష్టం. సర్వరోగాలు పోతాయి. ఇది సత్యం, నేను చెప్తున్న మాటలో కాదు, పతాంజలి మహర్షిలో తెలిపినటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలు. దీనితో పాటు చాలా ఉన్నాయి. మరి ఒక ఎపిసోడ్లో ఈ ప్రాణాయామం యొక్క పద్ధతులు తెలియజేసుకుందాం. ఆరోగ్యంగా జీవిద్దాం, ఆనందంగా ఉందాం. మంచి ఆలోచనలు, మంచి సంగీతం, మనశ్శాంతిగా ఉందాం. ఇతరులను కూడా మనశ్శాంతిగా ఉంచుదాం.